Hi, hello, నమస్తే. Welcome to twenty four by seven news T V. నేను మీ శాన్వి. రీసెంట్ గా దసరా లాంటి మాస్ మూవీ తర్వాత హాయ్ నాన్న లాంటి క్లాస్ సినిమాలతో ప్రేక్షకులను మెప్పించాడు nani. ఇప్పుడు అతను మాస్ క్లాస్ మిక్స్ అయిన సరిపోదా శనివారం చిత్రంతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. కథ పరంగా కొత్తగా ఉంటూనే మాస్ ఎలిమెంట్స్ ఉన్న సినిమాలా కనిపించిన సరిపోదా శనివారం మూవీ మంచి అంచనాల మధ్య ఈ రోజే ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరి ఆ అంచనాలను సినిమా ఏ మేరకు అందుకుందో ఈ రివ్యూలో తెలుసుకుందాం. ఇక సినిమా కథ విషయానికి వస్తే సూర్య అంటే nani కి చిన్నప్పటి నుంచి కోపం ఎక్కువ. సూర్య తల్లి చనిపోయే ముందు కోపం కంట్రోల్లో చేసుకోమని, కావాలంటే ఆ కోపాన్ని వారంలో ఒక్కరోజే చూపించమని, ఈ వారం రోజులు ఆ కోపానికి కారణం కరెక్ట్ అయితేనే కోపం చూపించమని చెప్తుంది. దీంతో సూర్య తనకు వచ్చిన కోపాలన్నీ బ్యారేజీ వేసుకొని శనివారం పూట చూపిస్తూ ఉంటాడు. చిన్నప్పటి నుంచి తన మరదలు కళ్యాణి అంటే ఇష్టం. కానీ అనుకోకుండా తన మరదలు కుటుంబం దూరం అవుతుంది. పెద్దయ్యాక లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీలో పనిచేస్తూ ఉంటాడు. వాళ్ళ అక్క పెళ్లిలో అక్కకి కాబోయే మామయ్యని తన శనివారం కోపంతో కొట్టి గొడవ పెట్టుకోవడంతో అక్క సూర్యకు దూరంగా ఉంటుంది. దయానంద్ అంటే sj surya రాక్షసుడి లాంటి పోలీస్. వాళ్ళ అన్న కూర్మానంద్ తనకు రావాల్సిన ఆస్తిని ఇవ్వట్లేదని అతని మీద కోపం సోకులపాలెంలోని అమాయక ప్రజల మీద చూపిస్తూ ఉంటాడు. ఒకప్పుడు నేరాలు చేసి బతికిన ఊరు మారినా తన అన్నని రాజకీయాల్లో గెలిపించినందుకు దయానంద్ వాళ్ళపై విరుచుకు పడుతూ ఉంటాడు. దయానంద్ స్టేషన్లో చారులత అంటే Priyanka Mohan కొత్తగా లేడీ కానిస్టేబుల్ గా చేరుతుంది. అనుకోకుండా ఓ రోజు దయానంద్ కోపం వల్ల సూర్యతో పరిచయం ఏర్పడుతుంది. అసలు సూర్య శనివారం మాత్రమే కోపం చూపించడం వల్ల వచ్చిన ఇబ్బందులేంటి? సూర్య చారులతలు ప్రేమలో పడతారా? సూర్య అక్క తమ్ముడికి మళ్లీ దగ్గరవుతుందా? సూర్య చిన్నప్పటి మరదల్ని కలుస్తాడా? కూర్మానంద్ తన తమ్ముడికి ఆస్తిని ఇస్తాడా? అసలు దయానంద్ గొడవల్లోకి సూర్య ఎందుకు ఎంటర్ అయ్యాడు? సోకులపాలెం ప్రజల్ని సూర్య ఎలా కాపాడాడు? తెలియాలంటే సినిమా చూడాల్సిందే. మూవీ ఎలా ఉందంటే సాధారణంగా nani రెగ్యులర్ కథలే చేసినా వాటిల్లో ఏదో కొత్తదనం చూపిస్తాడు. ఇప్పుడు సరిపోదా శనివారంలోనూ అదే చేశాడు. ఓ హీరో హీరోయిన్ వల్ల ఒక ఏరియాలోని ప్రజల కోసం నిలబడటం అనే రెగ్యులర్ కథని అమ్మ ఎమోషన్, శనివారం మాత్రమే తన కోపం చూపించడం అనే పాయింట్స్ తో కొత్తగా సరిపోదా శనివారంలో చూపించాడు. అయితే సినిమా కథని నవలగా కొన్ని విభాగాలుగా విడగొట్టి వివేక్ ఆత్రేయ తనదైన స్టైల్లో స్క్రీన్ ప్లే చూపించాడు. ఫస్ట్ హాఫ్ సూర్య చిన్నతనం, సూర్య పెద్దయ్యాక ఎలా ఉన్నాడు, చారులత పరిచయం, ప్రేమ, దయానంద్ గొడవలోకి ఎంటర్ అవ్వడంతో సాగుతుంది. ఇక సెకండ్ హాఫ్ అసలు దయానంద్ సూర్య ఎలా ఎదురుపడ్డారు, సోకులపాలెం ప్రజలు సంగతేంటి, సూర్య అక్క ఫ్యామిలీ ఎమోషనల్ తో సాగుతుంది. nani ఎప్పటి నుంచో మాస్ హీరో అవ్వడానికి ట్రై చేస్తున్నాడు. దసరాతో మాస్ హీరో అనిపించుకున్న ఈ సరిపోదా శనివారం కూడా మళ్ళీ అలాంటి ప్రయత్నమే. సినిమాలో కొత్తదనం లేకపోయినా Hero villain elevations, background music తో ఎక్కడ బోర్ కొట్టకుండా దాదాపు మూడు గంటల నిడివి సినిమాని బాగానే చూపించారు. యాక్షన్ సీక్వెన్స్లు, ఎలివేషన్ షాట్స్ మాత్రం అదరగొట్టారు. ఇక ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే సినిమా టెక్నికల్ గా మాత్రం చాలా బాగుంది. సినిమాటోగ్రఫీ, విజువల్స్, లైటింగ్ సెటప్ బాగున్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం జేక్స్ బిజోయ్ అదరగొట్టాడు. అన్ని సినిమాల్లో లాగే nani తన బెస్ట్ ఇచ్చాడు. విలన్ గా sj surya పోలీస్ పాత్రలో అదరగొట్టేశాడు. కానిస్టేబుల్ పాత్రలో Priyanka Mohan క్యూట్ గా మెప్పించింది. తల్లి పాత్రలో అభిరామ కాసేపే కనిపించినా మంచి ఎమోషన్ పండించింది. నాన్న పాత్రలో సాయి కుమార్ బాగా నటించాడు. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే nani పోషించిన సూర్య పాత్రను, ఆ పాత్ర తాలూకు మదర్ సెంటిమెంట్ ను, కోపాన్ని చూపించే శనివారాన్ని బాగా డిజైన్ చేసుకున్న వివేక్ కొన్ని చోట్ల అంతే స్థాయిలో ఈ saripodhaa sanivaaram సినిమా ట్రీట్మెంట్ ను రాసుకోలేదు. ముఖ్యంగా సెకండ్ హాఫ్ లో కొన్ని చోట్ల కథనాన్ని ఇంకా ఇంట్రెస్టింగ్ గా రాసుకోవాల్సింది. అలాగే హీరో హీరోయిన్ మధ్య ప్రేమ కథను ఇంకా బలంగా ఎస్టాబ్లిష్ చేసి చూపించి ఉంటే సినిమాకి ఇంకా ప్లస్ అయ్యేది. ఇక ఓవరాల్ గా ఈ సినిమాలో nani నటనతో పాటు powerful action elements, mother sentiment చాలా బాగా ఆకట్టుకున్నాయి. మొత్తానికి ఈ సినిమా nani అభిమానులకు బాగా నచ్చుతుందనే చెప్పాలి. ఇక రేటింగ్ విషయానికి వస్తే ఈ మూవీకి మా ఛానల్ రేటింగ్ ఎంతంటే త్రీ అవుట్ ఆఫ్ ఫైవ్.